ప్లస్ ఇదంతా ఆమెదే, ఈమెదే, ఇదంతా ఈమెదే.
ఏడా తిను ఇవే నా బదులు నా బదులు తిను గంగమ్మ.
ఒక విజువల్ తీసుకో పది పట్టీలు కింద. రే ఇంకేదో భారీ ఫోటోలు అన్నారు.
మీరేం చేస్తారు కదా పూజ?
ఈయన పిల్లకాయలు అమ్ముతుంది.
ఎన్నికనా మామూలు దండం పెట్టుకున్నా.
హంసరూపాం దేవతాక్షం గంగా భవానీ వాం. వద్దు వద్దు సార్, మాకు పెట్టండి, మాకు ఎందుకే సార్ మాకు.
ఓకే.
ఉగాది ఉత్సవాలకు గురించి చెప్తున్నాము మేము ఇప్పుడు. మాకు ప్రతి ఒక్క భక్తులు ప్రతి సంవత్సరం ఈ పండుగకు, ఉగాది పండుగకు మూడు రోజులు అన్నదానాలకు, సాంస్కృతిక కార్యక్రమాలకు, వివిధ కార్యక్రమాలకు భారీ ఎత్తున విరాళాలు ఇచ్చి అమ్మవారికి కృపకు ఎప్పుడు పాత్రలవుతున్నారు. కావున వాళ్ళందరికీ మా పాదాభివందనములు. ఈసారి కూడా మాకు అమ్మవారికి కరుణించి మమ్మల్ని ఈసారి బాగా కార్యక్రమాలు చేయాలని వాళ్ళ ఆశీస్సులతో, ప్రజల ఆశీస్సులతో, అమ్మవారి ఆశీస్సులతో ముందుకు వెళ్తామని కోరుతున్నాము. మాకు కొన్ని లోటుపాట్లు ఇక్కడ ఉన్నాయి. ఈ లోటుపాట్లు ఏమంటే కొండపైన పెద్ద ట్యాంకు కావాలా, కింద గాలి గోపురం కట్టించి చేపలకు మెటికలు తాపలు వేయాలా అమ్మవారి గేటుకి ఎదురికి. అట్లాగే కింద నీళ్ళ లేకుండా ఉంది చాలామంది భక్తులకు. రేకుల షెడ్డు ఎవరన్నా వేసే దాతలు కావాలా. ఇవన్నీ కల్పించుకొని మా ఎమ్మెల్యే గారు మాకు ఇవన్నీ చేయిస్తే మేము చాలా సంతోషపడతాము. ఆయన మా మాట కూడా విన్నవించుకుంటారని మేము కోరుతున్నాము.
వాళ్ళ అభిప్రాయం కూడా అమ్మవారి తెలుపుతాదని మేము అనుకుంటున్నాము. ఇక్కడ నీటి ఎద్దడి కింద కూడా నీటి ఎద్దడి ఉంది. ప్రజలు భారీగా వస్తున్నారు. రెండు రాష్ట్రాల నుంచి ప్రజలు అమ్మవారి భక్తులు చాలామంది విపరీతంగా పెరిగిపోయినారు. ఈసారి కూడా మూడు రోజులు అన్నదాన కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, బాణసంచాలతో ఊరిలో బ్రహ్మాండమైన మెరవన్లు, బ్రహ్మాండంగా కార్యక్రమాలు జరుపుతున్నాము. అన్న అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. ఈ అమ్మవారికి, ఈ ప్రజలకు, ఈ జిల్లా ప్రజలకు, ఈ తెలుగు రాష్ట్రాలకు అందరూ ఆమె పాత్రలని మేము కోరుతున్నాం.
ఓకే. వేంపల్లి దాటితే
నుంచి చాలా భారీగా జనాలు రావడము, ఉత్సవ ఉగాది రోజు ప్రమాణ ఉత్సవం జరుగుతుంది.
భారీగా
మూడు రోజులు ఉత్సవ అన్నదాన కార్యక్రమం అన్నీ బాగా చేస్తున్నారు. ఖర్చు కూడా భారీగా ఖర్చు పెడుతున్నారు.
గుడి సమస్యలు,
గుడి సమస్యలు అంటే పైన నీటి సమస్య కొరతగానే ఉంది.
గాలిగోపురము కింద రేకుల షెడ్డు,
గాలి గోపురము, రేకుల షెడ్లు ఇవన్నీ అభివృద్ధి చేయాలి.
పెడదాం నీకు పెడదాం.
ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి మేము అభివృద్ధి చేయాలని అనుకు అనుకుంటున్నాము.
ఎమ్మెల్యే గారు ఎవరు?
మా గౌరవ ప్రీతమ
కృష్ణ కృష్ణ చైతన్య రెడ్డి గారు, కమలాపురం ఎమ్మెల్యే గారు, ఆయన యువకుడు, బాగానే సామరస్యంగా వింటున్నాడు ఆయన. కాబట్టి ఆ సమస్యలు ఆయన కూడా ఆయన దృష్టి కూడా తీసుకుపోతాం మేము. కాబట్టి ఈ గుడి అభివృద్ధి చేయాలని ఆయన కూడా మేము కోరుతాము. ఎంతవరకు జరుగుతుంది మా సహకరిస్తానని ఆశిస్తున్నాము.
మాకు సహకరిస్తారని మేము ఆశిస్తున్నాం.
మీ నియోజకవర్గ ప్రజలందరికీ అందుబాటులో ఉంటాడా ఆయన?
ఆ ప్రతి ఒక్కరికి ఉంటాడు.
మా నియోజక ప్రజలందరికీ అందుబాటులో ఉన్నాడు.
ఈ పార్టీ లేదు, ఆ పార్టీ లేదు.
ఈ పార్టీలో యువకుడు పాపం ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉన్నాడు ఆయన. కాబట్టి ఆయన సహకారం మాకు ఉంటుందని ఆశ ఆశీస్సు ఆయన ఆయన ఆశీస్సులు ఉంటాయని
ఆయనకు ఎప్పుడు కొనగం ఆశీస్సులు ఎప్పటికీ
ఈ గాలిగోపురం ప్రస్తావన పెట్టారా మీరు?
తెలపాలనుకున్నాము. ఇంకా తెలపలే, తెలుపుతాము ఆయనకు త్వరలో.
తెలపాలతో తెలుపుకుంటున్నాం మేము.
ఇక్కడ మీకు ఏంటేంటి మౌలిక